మీరు చూస్తుంది బౌద్ధ సంగీతులు వాటి వివరాలకు సంబంధించిన టేబుల్ ఇది. చరిత్రలో నాలుగు బౌద్ధ సంగీతులు జరిగినాయి. ఇవి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్లో చాలా ఇంపార్టెంట్. మొదటిది క్రీస్తుపురము ఫోర్ ఎయిటీ త్రీలో జరిగింది. అది ఎక్కడ జరిగిందంటే రాజగృహంలో జరిగింది. రాజగృహం అనేది మగధ యొక్క రాజధాని. మగధకు మూడు రాజధానులు ఉంటాయి: గిరివ్రజము, రాజగృహము, పాటలీపుత్రము. అందులో రాజగృహం ఒకటి. ఇది ఎవరు నిర్వహించారంటే అజాతశత్రువు నిర్వహించిండు. అజాతశత్రువు మగధ యొక్క రాజు. దీని అధ్యక్షుడు మహాకాశ్యపుడు. ఇందులో మెయిన్ జరిగింది ఏంటంటే ఆనందుడు సుత్తపీఠిక అనే ఒక గ్రంథం రాసిండు. సుత్తపీఠిక అనేది బౌద్ధ భిక్షువుల యొక్క రూల్స్ రెగ్యులేషన్కి సంబంధించిన విషయాలు చెప్తుంది. ఇంకోటి ఉపాలి వినయ పీఠిక అని రచించింది. వినయ పీఠిక అనేది బౌద్ధ సంఘం యొక్క రూల్స్ రెగ్యులేషన్కి సంబంధించినటువంటి పుస్తకం. రెండవది క్రీస్తుపురము త్రీ ఎయిటీ త్రీలో జరిగింది. ఇది వైశాలిలో జరిగింది. దీన్ని నిర్వహించిన వాడు కాలా అశోకుడు. దీని అధ్యక్ష దీని అధ్యక్షుడు సభాకమి. ఈ ఈ ఈ సంగీతిలో బౌద్ధం రెండుగా చీలిపోయింది. ఒకటి మహాసాంఘికులు, రెండవది స్థవిరవాదులు లేదా థేరవాదులు అని కూడా అంటారు. మహాసాంఘికులు అంటే బౌద్ధంలో కొన్ని మార్పులు మార్పులు చేర్పులు జరగాల అని ఆశించేవారు మహాసాంఘికులు. లేదు అన్నీ ఉన్న ఉన్నట్టే ఏ మార్పును కోరుకోని వాళ్ళను థేరవాదులు అని అంటారు. మూడవది క్రీస్తుపురము టూ ఫిఫ్టీ వన్లో జరిగింది. ఇది ఇది పాటలీపుత్రంలో జరిగింది. మగధ యొక్క ఇంకో రాజధాని ఇది. దీన్ని నిర్వహించింది అశోకుడు. దీని అధ్యక్షుడు మొగలి మొగ్గలిపుత్ర తిస్స. దీని ఇతనికి ఇంకో పేరు ఉపగుప్తుడు. ఉపగుప్తుడే అశోకుడిని బౌద్ధంలోకి మార్చింది ఉపగుప్తుడే. ఈ మొగ్గలిపుత్ర తిస్స అభిధమ్మ పీఠిక అనేది ఇది ఒకటి బౌ బౌద్ధుల యొక్క ఫిలాసఫీకి సంబంధించిన పుస్తకం ఇది. అభిధమ్మ పీఠిక రాస్తాడు. నాలుగు నాలుగవది ఒకటో శతాబ్దంలో జరిగింది. ఇది ఎక్కడ జరిగిందంటే కుండలవనంలో జరిగింది. దీన్ని నిర్వహించిన వాడు కనిష్కుడు. దీనికి అధ్యక్షుడు వసుమిత్రుడు, ఉపాధ్యక్షుడు అశ్వఘోషుడు. బౌద్ధ మతం మళ్ళీ బౌద్ధ మతం ఇక్కడ రెండుగా చీలిపోయింది. ఒకటేమో మహా మహాయానులు, ఇంకోటి హీనయానులు. ఇందులోనే మా ఆచార్య నాగార్జునుడు ఈ సంగీతంలో పాల్గొంటాడు. మహాయానులు ఏంది అంటే వీళ్ళు బుద్ధుడిని దేవుళ్ళు లెక్క పూజిస్తారు. బుద్ధుడు మళ్ళీ పుడతారని నమ్ముతారు. వీళ్ళు బుద్ధుని విగ్రహాల రూపంలో పూజ చేస్తారు. వీళ్ళు సంస్కృత భాషని మెయిన్గా సంస్కృత భాషను ఆశ్రయిస్తారు. హీనయానులు ఏంటంటే బుద్ధుడిని ఒక ఫిలాసఫర్గా భావిస్తారు. వీళ్ళు బుద్ధుడు మళ్ళీ పుడతారు అనే దాన్ని నమ్మరు. వీళ్ళు విగ్రహారాధన కూడా చేయరు. వీళ్ళు పాలీ భాషను వాళ్ళ భాషగా గుర్తిస్తారు. Thank you. మా ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.